ప్రధాని నరేంద్ర మోదీ ఇవాళ విదేశీ పర్యటనకు వెళ్లనున్నారు. ఇవాటి నుంచి ఐదు రోజుల పాటు విదేశాల్లో పర్యటిస్తారు. సైప్రస్, కెనడా, క్రోయేషియాలోని ఆయన పర్యటించబోతున్నారు. ఈ మేరకు కేంద్ర విదేశాంగ మంత్రిత్వ శాఖ అధికారికంగా వెల్లడించింది. సైప్రస్ అధ్యక్షుడు నికోస్ క్రిస్టోడొలైడ్స్ ఆహ్వానం మేరకు ప్రధాని మోదీ ఆ దేశంలో ఇవాళ రేపు పర్యటించబోతున్నారు. దాదాపు రెండు దశాబ్దాల తర్వాత అక్కడ పర్యటించనున్న మొదటి భారత ప్రధాని మోదీనే. ఇక పర్యటనలో భాగంగా సైప్రస్ అధ్యక్షునితో ఆయన చర్చలు జరపనున్నారు. దీనితో పాటు వ్యాపారవేత్తలను ఉద్దేశించి కీలక ప్రసంగం చేయబోతున్నారు. ఇరు దేశాల మధ్య ద్వైపాక్షిక సంబంధాలు మరింతగా పెంచుకోవడం, మధ్యధరా ప్రాంతంలో భారత్ సంబంధాల బలోపేతం, యూరోపియన్ యూనియన్లతో సంబంధాలను మరింత పటిష్టం చేసే విధంగా ఇరు దేశాల మధ్య ఒప్పందాలు జరగనున్నాయి. ఇక సైప్రస్ నుంచి ప్రధాని మోదీ నేరుగా కెనడాకు వెళ్తారు. ఆ దేశ ప్రధాని మార్క్ కార్నీ ఆహ్వానం మేరకు జూన్ రేపు ఎల్లుండి కనస్కాస్కిలోని జరగనున్న జీ సెవెన్ సదస్సుకు హాజరు కానున్నారు. ఇక ఈ సదస్సులో ప్రధాని మోదీ పాల్గొనడం వరుసగా ఆరవసారి. ఇందులో భాగంగా జీ సెవెన్ దేశాధినేతలతో సమావేశం కానున్నారు. జీ సెవెన్ దేశాలలోని అంతర్జాతీయ సంస్థల అధిపతులతో ఇంధన భద్రత, కీలక అంతర్జాతీయ సమస్యలు, సాంకేతికత, ఆవిష్కరణలు, ముఖ్యంగా ఏఐతో అనుసంధానం, ఇక క్వాంటం సంబంధిత అంశాల గురించి చర్చలు జరపబోతున్నారు. ఇక తిరుగు ప్రయాణంలో భాగంగా ఈ నెల పద్దెనిమిదిన మోదీ ఐరోపాలోని క్రోయేషియాకు వెళ్లబోతున్నారు. ఇక ఆ దేశంలో భారత ప్రధాని పర్యటించడం ఇదే తొలిసారి.